పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు ఏప్రిల్ 13వ తారీఖు. యోహాను సువార్త 6వ అధ్యాయము 16వ వచనము నుండి 21వ వచనం వరకు. సంధ్యవేళకు ఆయన శిష్యులు సరస్సు తీరమునకు వచ్చి పడవను ఎక్కి సరస్సు ఆవలి వైపున ఉన్న కఫర్నామునకు పయనమైరి. అంతలో చీకటి క్రమ్మెను. కానీ యేసు వారి యొద్దకు ఇంకనూ రాలేదు. పెనుగాలి వలన సరస్సునందు అలలు చెలరేగెను. వారు 3-4 మైళ్ళు పయనించిన పిమ్మట యేసు సముద్రముపై నడుచుచు పడవను సమీపించుటను చూచి భయభ్రాంతులైరి. కానీ యేసు వారితో, నేనే, భయపడకుడు అని చెప్పెను. వారు ఆయనను పడవలోనికి ఎక్కించుకొనకోరిరి. ఇంతలో పడవ వారు వెళ్ళవలసిన స్థలమునకు వచ్చి చేరెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.